దగ్గరికి వెళ్ళినా కూడా జనరల్ గా మనకు పాత పద్ధతిలో చూసినట్లయితే ఇక్కడ రెండు పళ్ళు లేవు. దీన్ని మనం రీప్లేస్ చేయడానికి పక్క రెండు పళ్ళు అరగ తీసుకొని ఈ విధంగా మనం సపోర్ట్ ఇచ్చి పెడతాం అనమాట. లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా DENTAL IMPLANTS అనేవి బాగా ప్రాచుర్యంలో పొందాయి. సింగిల్ టీత్ కానీ, రెండు టీత్ కానీ, మూడో టీత్ కానీ, లేదా మల్టిపుల్ టీత్, లేదా కొన్నిసార్లు పళ్ళు మొత్తం పోయినా కూడా ఫిక్స్డ్ టీత్ మనం IMPLANTS ద్వారా చేయవచ్చు అనమాట. సో IMPLANTS లో జనరల్ గా మనం చూసినట్లయితే బయట మనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి సింగిల్ పీస్ ఇంప్లాంట్ లేదా బేసల్ ఇంప్లాంట్ అని అంటారు, లేదా బైకార్టికల్ IMPLANTS అని అంటారు, టూ పీస్ లేదా కన్వెన్షనల్ IMPLANTS అని కూడా అంటారు. ఈ సింగిల్ పీస్ ఇంప్లాంట్ అంటే ఏంటి, టూ పీస్ ఇంప్లాంట్ అంటే ఏంటి, ఈ రెండింటి మధ్య తేడా ఏంటి ఈ వీడియోలో చూద్దాం. హాయ్, నా పేరు doctor Ravi. Welcome to my YouTube channel Dentist Ravi. Conventional implants లేదా టూ పీస్ IMPLANTS అని అంటారు. ఇది ఎక్కువగా వాడకంలో ఉంటుంది, ఎందుకంటే యుఎస్ ఎఫ్డిఏ అప్రూవ్డ్ IMPLANTS అనమాట. అమెరికాలో ఏదైతే సిస్టమ్ ఎక్కువగా ఫాలో అవుతుంటారో అది మనం ఎక్కువగా ఫాలో అవుతుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టీత్ మిస్ అయిపోయింది, టూ పీస్ ఇంప్లాంట్ లో పంటి యొక్క వేరు భాగాన్ని మనం రీప్లేస్ చేస్తాం. టూ పీస్ ఇంప్లాంట్ అని అంటారు, లేదా టూ స్టేజ్ ఇంప్లాంట్ అని అంటారు. అంటే నెక్స్ట్ టైం మళ్ళీ క్యాప్ పెట్టాలనుకున్నప్పుడు ఇది ఏదైతే titanium మెటీరియల్ ఉందో అది లోపల పెట్టినప్పుడు చుట్టూ ఉండే బోన్ జస్ట్ బోన్ మిడిల్ వరకే మనం ఈ విధంగా పెడతాం. సో దీని యొక్క మెకానిజం ఏంటి, దేని మీద పనిచేస్తుంది అంటే దీన్ని ఆసియో ఇంటిగ్రేషన్ అంటారు. మనం ఎప్పుడైతే డ్రిల్ చేసి ఈ ఇంప్లాంట్ పెట్టామనుకోండి, వెంటనే అది లోపల ఫిక్స్ అవ్వదు. ఫస్ట్ స్క్రూ బేస్ లాగా వెళ్తుంది అనమాట. లోపల టైట్ అయిన తర్వాత ఈ చుట్టూ ఉండే ఎముక ఏదైతే ఉందో ఈ three months to six months period లో ఆ ఎముక అనేది చుట్టూ మెటల్ చుట్టూ ప్రాపర్ గా పట్టుకుంటుంది అనమాట, లాక్ చేసినట్టు అవుతుంది. అప్పుడు ఈ లోపల ఉండే ఎముకకి ఈ ఇంప్లాంట్ మధ్యలో మంచి స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడుతుంది. సో ఇది దీని యొక్క మెకానిజం అనమాట. ఆ three to six months time period అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే మళ్ళీ దీన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత దానిపైన హెడ్ పార్ట్ అనేది మనం ఫిక్స్ చేస్తాము. దీన్ని ఎత్తిన మనం క్యాప్ అనేది మళ్ళీ ఫిక్స్ చేస్తాం. సో ఇక్కడ టూ టూ పీస్ IMPLANTS, ఇక్కడ పళ్ళు లేవు, మొత్తానికి ఇక్కడ మూడు పళ్ళు లేవు, కానీ ఇక్కడ రెండు పళ్ళకి రీప్లేస్మెంట్ చేసి మూడు పళ్ళు రీప్లేస్ చేశారు చూడొచ్చు. సో ఇది టూ పీస్ ఇంప్లాంట్ యొక్క మెకానిజం అన్నమాట. అయితే ఈ టూ పీస్ ఇంప్లాంట్ చేయాలి అనుకుంటే కనుక కొంత ఎముక సైజ్ హైట్ అనేది కావాలి. ఎందుకు మనకు జనరల్ గా ఎముక చూసినట్లయితే కనుక ఉదాహరణకి తీసుకోండి, పైన ఎముక గట్టిగా ఉంటుంది, కింద ఎముక బేస్ కూడా గట్టిగా ఉంటుంది, మధ్యలో ఉండే ఎముక మనకి సాఫ్ట్ గా ఉంటుంది అనమాట, మెత్తగా ఉంటుంది. సో మనం ఈ మెత్తగా ఉండే పోర్షన్ లో ఆ two piece implant titanium body అనేది పెడతాం. Minimum require amount of soft bone అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు యంగ్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళలో టీత్ గమ్ ఇన్ఫెక్షన్ అయ్యి పళ్ళు ఊడిపోయాయి. ఓకే, ఈ టైప్ ఆఫ్ IMPLANTS పెట్టాలి అంటే మనకు కొంత minimum amount of cancellous bone అంటారు, లోపల బోన్ అనేది అది ఉంటేనే మనం ఈ టైప్ ఆఫ్ డిజైన్ పెట్టగలుగుతాం. లేకపోతే కనుక అప్పుడు బోన్ గ్రాఫ్ట్స్ అనే పద్ధతి, బోన్ పౌడర్ పెట్టేసి క్లోజ్ చేసేస్తాం పన్ను బీకిన తర్వాత, లేదా అక్కడ హైట్ తక్కువ ఉంటే, లేదా కొన్నిసార్లు ఇంప్లాంట్ పెట్టి దాంతో పాటు బోన్ పౌడర్ కలిపి కూడా పెడతారు అనమాట. ఈ ఎముక హైట్ అనేది కొంత పెరుగుతుంది అనమాట. సో దీనిలో ఆ టైం పీరియడ్ అనేది ఎక్కువ పడుతుంది. సో ఎప్పుడైతే హైట్ ఎముక పెరిగింది అనుకోండి, మనం అప్పుడు టూ పీస్ ఇంప్లాంట్ ని దీనిలో ప్లేస్ చేసేస్తాం. ఎవరైతే టీత్ లేకుండా ప్రాబ్లం పడుతున్నారో వాళ్ళు three to six months time waiting period అనేది ఖచ్చితంగా చేయాలి. సో నెక్స్ట్ Basal implant, single piece implant లేదా బైకార్టికల్ ఇంప్లాంట్స్. ఏదైతే ఈ విధంగా ఇంప్లాంట్ పెడతామో, ఉదాహరణకి ఇది సింగిల్ పీస్ ఇంప్లాంట్ అన్నమాట. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు లోపల ఇంప్లాంట్ ఎంత డెప్త్ లో ఉందో. దీని డిజైన్ వచ్చేసి పార్ట్ తో పాటు జాయింట్ గా హెడ్ పార్ట్ కూడా దీంతో పాటే ఉంటుంది. సో చుట్టూ ఉండే థ్రెడ్స్ కూడా లాగా ఉంటాయి అన్నమాట. మేక్ చుట్టూ ఏ విధంగా థ్రెడ్స్ ఉంటాయి ఆ విధంగా ఉంటుంది. సో దీని మెకానిజం వచ్చేసి ఆసియో ఫిక్సేషన్ అని అంటారు. అంటే ఉదాహరణకి మీకు హిప్ రీప్లేస్మెంట్ అయింది అనుకోండి, మోకాలు అరిగిపోయాయి అనుకోండి, అది ఆసియో ఫిక్సేషన్ మెకానిజం మీదనే చేస్తారు అనమాట. సో సేమ్ మెకానిజం ఇక్కడ మనం అప్లై చేస్తాం. కాకపోతే ఈ సిస్టమ్ ఏంటంటే యుఎస్ ఎఫ్డిఏ అప్రూవ్డ్ సిస్టమ్ కాదు. అమెరికాలో ఈ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్రాక్టీస్ చేయరు. ఈ ఇంప్లాంట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ డ్రిల్ చేసి, అంటే పైన బోర్డు నేను చెప్పాను హార్డ్ ఉంటుంది, కింద బోర్డు హార్డ్ ఉంటుంది. ఇట్లా డ్రిల్ చేసుకుంటూ వెళ్ళి కింద బ్యాక్ సైడ్ ఇది కూడా డ్రిల్లింగ్ అవుతుంది. సో ఇంప్లాంట్ పెట్టినప్పుడు పైన హార్డ్ పార్ట్, కింద హార్డ్ పార్ట్ ఈ రెండు ఎంగేజ్ అవుతాయి అన్నమాట. అంటే ఆ రెండింటిని సపోర్ట్ తీసుకొని గోడలోకి మేకు కొడితే ఎట్లా దిగిపోద్ది, అదే విధంగా లాక్ అయిపోతుంది ఇంప్లాంట్ అనేది. ఇది చాలా టెక్నిక్ సెన్సిటివ్, అందరూ ఇది ప్రాక్టీస్ చేయరు. జనరల్ గా బయట కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఎక్కువ చేసుకుంటారు, కానీ బేసల్ ఇంప్లాంట్స్ చాలా తక్కువ మంది ప్రాక్టీస్ చేస్తుంటారు. కొంతమంది రెండు ప్రాక్టీస్ చేస్తుంటారు. దీని యొక్క మెకానిజం ఇదే అనమాట. ఇంప్లాంట్ మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, టూ టు త్రీ మంత్స్ కానీ ఆరు నెలలు కానీ డైరెక్ట్ గా ఈ విధంగా పైన మనం క్యాప్ అనేది ఇచ్చుకోవచ్చు ఈ విధంగా డైరెక్ట్ గా. సో ఈ క్యాప్ అనేది కూడా మనం సెవెంటీ టూ అవర్స్ లో క్యాప్ అనేది ఇచ్చేయచ్చు అనమాట. సో ఇది basic mechanism of conventional and single piece implant యొక్క వేరియేషన్. టూ పీస్ ఇంప్లాంట్స్ లో మనకు ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఇది స్క్రూ రిటైన్ సిస్టమ్ అనమాట. అంటే మనం లోపల బాడీ పెట్టేసి పైన స్క్రూ తో టైట్ చేస్తాం కాబట్టి ఎప్పుడైనా క్యాప్ లూజ్ అయింది అనుకోండి, మనం ఆ స్క్రూ తో టైట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా నడిచేది అంటే హండ్రెడ్ పర్సెంట్ లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువగా టూ పీస్ ఇంప్లాంట్స్ బయట నడుస్తుంటాయి కాబట్టి మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వేరే క్లినిక్స్ లో కానీ ఆ బ్రాండ్ ఏదైనా చెప్తే కనుక, అది ఏ ఇంప్లాంట్ వేసారు, ఏ కంపెనీ వేసారు చెప్తే కనుక పైన ఏదైనా మనకి హెడ్ పార్ట్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీకు చాలా ఈజీగా రీప్లేస్ చేసుకోవచ్చు, మళ్ళీ వేరే కొత్తది వేసుకోవచ్చు అనమాట. చూడడానికి చాలా న్యాచురల్ టీత్ లాగా ఉంటుంది అనమాట. ఇంప్లాంట్స్ పెట్టినట్టు కూడా తెలియదు, ఎక్సెప్ట్ ఆ పేషెంట్ కి డాక్టర్ తప్పితే బయట వాళ్ళకి అది అర్థం కాదు. సో మీరు వాటిని కనుక జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారనుకోండి టూ పీస్ ఇంప్లాంట్స్ మీకు లైఫ్ లాంగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మైనస్ పాయింట్ మనం చూసినట్లయితే కనుక పొరపాటున కింద పడి పన్ను ఇరిగిపోయింది అనుకోండి, ఇమీడియట్ గా టూ పీస్ ఇంప్లాంట్ వేయాలి అంటే కష్టం అనమాట. ఎందుకంటే దాని యొక్క మెకానిజం డిఫరెంట్ కాబట్టి ఆ లోపల ఇంప్లాంట్ పెట్టినప్పుడు అది కలవాలి కాబట్టి బోన్ తో లో తక్కువ మూడు నెలలు వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు అనుకోవచ్చు సార్ మరి ఫ్రంట్ టీత్ ఇరిగిపోతే ఎట్లా పరిస్థితి అని చెప్పేసి, అది డెంటిస్ట్ డిసైడ్ చేస్తారనమాట. ఒకవేళ ఆ బోన్ అంతా బాగానే ఉంది అనుకుంటే మనం కొన్నిసార్లు టూ పీస్ లో కూడా మనకి ఇమీడియట్ క్యాప్ ఇచ్చేది ఉంటుంది, కానీ అది చాలా రేర్ గా చేస్తుంటారు. ఎందుకంటే దాని మీద ఇమీడియట్ గా లోడింగ్ ఇస్తే లోపల బోన్ సెల్స్ డిస్టర్బ్ అయిపోయి ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి టూ పీస్ లో మైనస్ పాయింట్ వచ్చేసి మనం రెండు సార్లు సర్జరీ చేయాల్సి వస్తుంది. ఒకసారి ఏమో డ్రిల్లింగ్ కోసం చేయాలి, ఇంకొకసారి మళ్ళీ క్యాప్ పెట్టడానికి చేయాలి. సో దాని టైం పీరియడ్ అనేది ఎక్కువ ఉంటుంది, నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ అనేది కూడా టూ పీస్ ఇంప్లాంట్స్ లో ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పెరి ఇంప్లాంటైటిస్ అంటారు. అంటే ఒకవేళ ఇంప్లాంట్ పెట్టిన తర్వాత మీరు సరిగ్గా మెయింటైన్ చేయలేదు అనుకోండి, ఏ విధంగా అయితే పంటి పుచ్చిపోతాయి, చిగుర్లు ఇన్ఫెక్షన్ వస్తాయో అదే విధంగా వీటికి ఇంప్లాంట్ సర్ఫేస్ ఈ జంక్షన్ దగ్గర రఫ్ గా ఉంటుంది అన్నమాట. నీట్ గా మీరు మెయింటైన్ చేయలేదు అనుకోండి, త్వరగా ఇన్ఫెక్షన్ గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇంప్లాంట్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ కాంపోనెంట్. ఇది చాలా ఇంపార్టెంట్. టూ పీస్ ఇంప్లాంట్స్ లో ఏంటంటే మనకు చాలా బ్రాండ్స్ ఉంటాయి కాస్ట్ కాంపోనెంట్స్ లో చూసినట్టయితే. ఎందుకంటే ఆ ఇంప్లాంట్ బాడీ కాస్ట్ ఉంటుంది, దానిపైన head part adapter part cost ఉంటుంది, మీరు ఏ క్యాప్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ క్యాప్ కాస్ట్ మారుతుంది. సో దానివల్ల మనకి minimum charges two piece implants వచ్చేసి మనకి మినిమం తక్కువలో తక్కువ పదిహేను వేల నుంచి ముప్పై ముప్పై ఐదు అరవై వేల వరకు కూడా ఉంటాయి ఈచ్ implant కాస్ట్. ఈ టూ పీస్ ఇంప్లాంట్ పెట్టాలంటే మనకి బోన్ యొక్క హైట్ అనేది మంచిగా ఉండాలి. బోన్ యొక్క హైట్ లేకపోతే మనం బోన్ గ్రాఫ్ట్ అని మళ్ళీ పెట్టాలి, దానికి మళ్ళీ కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎముక చాలా చిన్నగా ఉంది, హైట్ అనేది చాలా తక్కువగా ఉంది అనుకోండి, లోపల సైనస్ ఉంటుంది, దాన్ని లిఫ్ట్ చేసి బోన్ పౌడర్ పెట్టి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంప్లాంట్ పెట్టాలి. సో ఇది కొంత కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది, అంటే కొంత కాస్ట్లీ ప్రొసీజర్స్ అన్నమాట ఇవన్నీ. ఎందుకంటే టైం టేకింగ్ ఒకటి, యాజ్ వెల్ యాజ్ మళ్ళీ మనకి వాడాల్సిన మెటీరియల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే సింగిల్ పీస్ ఇంప్లాంట్ అనమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం దీనికి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. Three to six months తక్కువ లోపల ఇంప్లాంట్ ఈ విధంగా పెట్టేసుకొని దానిపైన cap just seventy two hours లో క్యాప్ ఇచ్చేయచ్చు. ఎవరైతే అంటే అంతకాలం వెయిట్ చేయలేరు, నాకు పళ్ళు లేవు, నాకు నాకు ఫిక్స్డ్ పళ్ళు కావాలనుకున్న వాళ్ళకి మనం హ్యాపీగా సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు ఎముక హైట్ తక్కువ ఉన్నా, ఎముక చాలా తక్కువ ఉన్నా కూడా మనం ఈ సింగిల్ పీస్ ఇంప్లాంట్ ద్వారా ట్రీట్మెంట్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కడ ఎలాంటి బోన్ గ్రాఫ్ట్ ప్రొసీజర్లు అవసరం లేదు, ఎక్కడ ఎలాంటి సైనస్ లిఫ్ట్ ప్రొసీజర్లు అవసరం లేదు. ఎందుకు మనం డైరెక్ట్ గా హార్డ్ బోన్ రెండింటిని ఎంగేజ్ చేస్తాం కాబట్టి, పైన కింద బోన్ ఎంగేజ్ చేస్తాం కాబట్టి మనకి ఎక్కడ బోన్ గ్రాఫ్ట్స్ అనేది అవసరం పడదనమాట. సో అది దీని యొక్క హై ప్లస్ పాయింట్. నెక్స్ట్ మనకు మైనస్ పాయింట్లు వచ్చేసి ఈస్థెటిక్ గా అంటే మనకి చూడడానికి మంచిగానే ఉంటుంది, బట్ టూ పీస్ ఇచ్చినంత లుక్ ఆ సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ ఇవ్వవు. దీని కాంపోనెంట్స్ అంటే ఇందులో కూడా మనకి ఈ మధ్య కాలంలో స్క్రూ రిటైన్ టూ పీస్ లాగా మళ్ళీ ఇంకో పార్ట్ లాగా వచ్చేసి ఆ విధంగా కూడా ఉంటుంది. బట్ ప్రెసెంట్ అయితే ఎక్కువగా మనకి పైన ఏదైతే మనకి పళ్ళ సెట్ కానీ టీత్స్ వస్తాయో కొన్నిసార్లు అవి ఊడిపోయే అవకాశం ఉంటుంది ఎక్కువగా. సో ఊడిపోతే మళ్ళీ సిమెంట్ తో మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది చాలా టెక్నిక్ సెన్సిటివ్, అందరూ ఈ ట్రీట్మెంట్ చేయరు. సో పొరపాటున ఎక్కడైనా ప్లేస్మెంట్ అనేది రాంగ్ గా జరిగింది అనుకోండి, ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు లేదా ఇంప్లాంట్స్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. టూ పీస్ ఇంప్లాంట్ అనుకోండి, మనకు పైన మాక్సిమం ఎనిమిది కింద ఎనిమిది పళ్ళు లేకపోతే వెళ్ళొచ్చు. కానీ సింగిల్ పీస్ ఇంప్లాంట్ ఏంటంటే కొన్నిసార్లు పది ఇంప్లాంట్ కూడా పెట్టాల్సి వస్తుంది, పైన కూడా కొన్నిసార్లు పది ఇంప్లాంట్లు ఎనిమిది ఇంప్లాంట్ కూడా పెట్టాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ అనేవి పెరుగుతాయి మనకి టీత్ రీప్లేస్మెంట్ లో. కొన్నిసార్లు టూ పీస్ లో ఏంటంటే కింద పెద్ద దవడ పన్ను మిస్ అయింది అనుకోండి, సో దానికి జనరల్ గా అయితే రెండు వేర్లు ఉంటాయి అనమాట. సో దాన్ని రీప్లేస్ చేయాలంటే టూ పీస్ లో మనం సింగిల్ ఇంప్లాంట్ తో మనం రీప్లేస్ చేసుకోవచ్చు. అదే సింగిల్ పీస్ ఇంప్లాంట్ అనుకోండి, రెండు వేర్లు మిస్ అయినాయి కాబట్టి పెద్ద పన్నుకి మనం రెండు ఇంప్లాంట్లు వేయాల్సి వస్తుంది అనమాట ఈ విధంగా క్రాస్ గా. సో అదొక మేజర్ డిఫరెన్స్ ఈ రెండింటి మధ్యలో. కాస్ట్ డిఫరెన్స్ వచ్చేసరికి మీకు చాలా వేరియేషన్ వస్తుంది. మీకు సింగిల్ పీస్ ఇంప్లాంట్ లో నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ తక్కువ ఉంటాయి, సో కాస్ట్ వేరియేషన్ కూడా ఉంటుంది. సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ ఎవరికి సూటబుల్ అవుతాయి అంటే ఎవరైతే మన ఇండియాలోనే ఉంటారో, లేదా ఈస్టర్న్ కంట్రీస్, ఫిలిప్పీన్స్ అటువైపు వెళ్తారో వాళ్ళు ఈ సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ హ్యాపీగా వేసుకోవచ్చు, ఎందుకంటే ఈ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది. బట్ ఎవరైతే ఎన్ఆర్ఐ పేషెంట్స్ అమెరికా నుంచి కానీ కెనడా నుంచి లేదా ఆస్ట్రేలియా ఇలాంటి కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళు ఈ సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి అంత సూట్ అవ్వదు. ఎందుకంటే ఒకసారి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇష్యూ ఏదైనా వస్తే అమెరికాలో ట్రీట్మెంట్ జరగదు, కెనడాలో కూడా ఎక్కడ చేయరు. అదే టూ పీస్ అనుకోండి, మీకు అక్కడ కంఫర్ట్ ఉంటుంది అన్నమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని కొంచెం కరెక్ట్ చేయడానికి ఉంటుంది. సో చూసారు కదా, piece versus two piece implants, mechanism of action, వాటి యొక్క బెనిఫిట్స్, వాటి యొక్క మైనస్ పాయింట్స్. సో మనం నెక్స్ట్ వీడియోలో ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ ఉన్నాయనుకోండి, ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మనం ఏ విధంగా చేస్తాం అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి మరియు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.